Hi, welcome to my little world, my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే pulihora, chintapandu pulihora చేశాను. ఇది చాలా యమ్మీగా ఉంటుంది. చేసిన తర్వాత ఒక గంట సేపు దానికి రెస్ట్ ఇస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక బాణీ పెట్టుకోవాలి. దాంట్లో మనం ఆయిల్ వేసుకుని అది హీట్ అయిన తర్వాత దాంట్లో మనం పోపు అయితే వేసుకోవాలి. పోపుకి మనం కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేరుశనగ గుళ్ళు, తర్వాత పచ్చిమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు అన్నీ తీసుకోవాలి. ఇవన్నీ తర్వాత వేగుతూ ఉన్నప్పుడు మనం ఇందులో మనకి ఎల్లోగా, ఎక్కువ ఎల్లోగా కావాలనుకుంటే కనుక కొంచెం పసుపు ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను కరివేపాకు అయితే వేసాను. ఇవన్నీ బాగా మిక్స్ చేస్తూ వేరుశనగ గుళ్ళు దోరగా వేగేటట్లుగా మనం దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ చింతపండు అనేది ఒక 2 నిమ్మకాయల సైజు చింతపండు అయితే తీసుకున్నాను. దాన్ని ఉడకబెట్టి దాని యొక్క పల్ప్ అంతా తీసాను, అది వేసాను. తర్వాత అందులో టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, రైస్లో వేయకోకుండా. రైస్లో సరిపోకపోతే తర్వాత వేద్దాం కదా అని అలా అయితే వేసేసి బాగా ఉడికించేసాను చూడండి ఫ్రెండ్స్. తర్వాత ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మన రైస్లోకి ఇదైతే ఆవు పిండి మాట అండి, ఆవాలు దంచి వేసినవి. తర్వాత అందులో మనం పోపు అయితే అంతా వేసేయాలి. ఇలా వేసేసి మొత్తం మనకి ఎంత పోపు కావాలో అంతా వేసేయాలి. నాకు ఇంకా కొంచెం మిగిలింది పోపు దాచి పెట్టాను ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇదైతే మనం మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేస్తే కనుక ఇలాగ మొత్తం మిక్స్ అవుతుంది. కొద్దిసేపటికి కలర్ కూడా ఫుల్గా వచ్చేస్తుంది. ఇది మనం ఒకసారి టేస్ట్ అయితే చూసేయాలి. దాన్ని మనం టేస్ట్ సరిపోకపోతే కనుక ఉప్పు కొంచెం యాడ్ చేయాలి. తర్వాత దీంట్లో మనం కొత్తిమీర పై పైన వేయాలన్నమాట. కొత్తిమీర, తర్వాత కరివేపాకు అలా పైన వేసుకుని తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మనం chintapandu pulihora అనేది చాలా కష్టం అనుకుంటారు, కానీ చాలా ఈజీగా అయితే మనం pulihora అనేది చేసేయచ్చు. చూసేయండి ఫ్రెండ్స్, ఈరోజైతే మాది pulihora అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు.